Hello friends, welcome back to my YouTube channel. ఈరోజు 9x9 బేసి సదరాలు తయారు చేయడం. బేసి సదరాలు అంటే మనం నిలువుగా కూడినా, అడ్డంగా కూడినా, క్రాస్గా కూడినా ఒకే రకంగా వచ్చేది. ఇంతకుముందు కూడా నేను 3x3, 5x5, 7x7 చెప్పున్నాను. ఇప్పుడు 9x9 base సదరాలు ఎలా తయారు చేస్తామో ఇక్కడ మీరు బాక్సులు చూసినట్లయితే ఒకసారి ఫస్ట్ 1 2 3 4 5 బడిలో ఇక్కడ 1 వేస్తాం. మనం నెంబరింగ్ ఇచ్చేటప్పుడు పైకి డయాగ్నల్గా ఇలా పైకి వెళ్తుంటాం. ఒకటి ఇక్కడ పైన ఖాళీ లేదు కాబట్టి అదే వరుసలో కింద బాక్సులో రాస్తాం 2. తర్వాత డయాగ్నల్గా వెళ్తానని చెప్పాం కాబట్టి 3 4 5. తర్వాత ఇక్కడ వెళ్ళాలి కాబట్టి ఇక్కడ బాక్స్ ఖాళీ లేదు కాబట్టి ఇదే వరుసలో ఇటు పక్కకు వస్తాం 6 7 8 9. మరి 10వ నెంబర్ వేసే కాడ ఇక్కడ నెంబర్ అడ్డం వచ్చింది కాబట్టి అలాంటి సందర్భాల్లో ఇదే నెంబర్ కింద రాసుకుంటాం 10 11 12. మరి నెక్స్ట్ ఇక్కడ రాయాలి కాబట్టి ఈ బాక్స్లో ఖాళీ లేదు కాబట్టి అదే వరుసలో కిందకు వస్తాం 13 14 15. నెక్స్ట్ ఇక్కడికి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ ఖాళీ లేదు కాబట్టి ఇదే వరుసలో ఇక్కడికి వస్తాం 16 17 18. ఆల్రెడీ నెంబర్ అడ్డం వచ్చింది కాబట్టి ఇదే బాక్స్ కింద రాసుకుంటాం 19 20 21 22 23. నెక్స్ట్ ఇక్కడ రాయాలి కాబట్టి ఇక్కడ ఖాళీ లేదు కాబట్టి అదే వరుసలో కిందకు వస్తాం 24 25. నెక్స్ట్ ఇక్కడ రాయాలి కాబట్టి ఇక్కడ ఖాళీ లేదు కాబట్టి ఇదే వరుసలో ముందుకు వస్తాం 26 27. మళ్ళీ ఇక్కడ ఫోర్స్ అడ్డం వచ్చింది కాబట్టి ఇదే బాక్సుల కింద 28 29 30 31 32 33 34. నెక్స్ట్ ఇక్కడ పైన వేయాలి కాబట్టి ఇక్కడ అడ్డం లేదు కాబట్టి అదే వరుస కిందకు వస్తాం 35. నెక్స్ట్ ఇక్కడ వేయాలి కాబట్టి ఇక్కడ లేదు కాబట్టి ఇదే వరుస కిందకు వస్తాం 36. మరి ఇక్కడ ఫోర్స్కి అడ్డం వచ్చింది కాబట్టి ఇదే బాక్స్ కింద రాస్తాం 37 38 39 40 41 42 43 44 45. ఇప్పుడు ఇటు పక్క వెళ్ళటానికి ఇటు పైన బాక్స్ లేదు, ఇటు రావడానికి కింద లేదు కాబట్టి ఇక్కడ కింద రాస్తాం 46 47 48 49 50 51 52 53 54. ఇప్పుడు ఫోర్స్ అడ్డం వచ్చింది కాబట్టి 55 56 57, 58, 59, 60, 61, 62, 63. మనకు 4 అడ్డం వచ్చింది. 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72. 4 అడ్డం వచ్చింది కాబట్టి 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81. ఈ పజిల్ చూసినట్లయితే మీరు ఎటు కూడుకున్నా, ఈ పక్క కూడినా, ఇటు కూడుకున్నా, ఇటు కూడినా, ఇటు కూడినా, ఇటు కూడినా, లేదా ఈ మూల కూడినా కానీ ఒకే ఆన్సర్ వస్తుంది. ఈ విధంగా మనం 9 by 9 base చదరాలు చేయవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.